Hi guys, welcome back to my channel BhavyaHarsha vlogs. Welcome to one more long video. So ఈ వీడియో అనేది నాకు కొంచెం స్పెషల్ అనమాట పర్సనలీ. సో ఆల్రెడీ నేను అరుణాచలం గురించి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అండ్ బేసిక్ డీటెయిల్స్ అయితే షార్ట్స్లో పోస్ట్ చేశాను. ఒకవేళ చూడకపోతే వెళ్ళి చూసేయండి. సో ఈ వీడియోలో మనం డీటెయిల్గా అరుణాచలం గురించి, గిరి ప్రదక్షిణ గురించి అండ్ మా ఎక్స్పీరియన్సెస్ గురించి క్లియర్గా మెన్షన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ముందు చెప్పినట్టు మేమైతే అరుణాచలంకి పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకోవాలి అని అనుకున్నాం అనమాట. అండ్ అస్సలు ఎక్స్పెక్టే చేయలేదు. మేమైతే ఒక వన్ వీక్ ముందు ప్లాన్ చేసి అరుణాచలంకి వెళ్తాము అని ఎప్పుడూ అనుకోలేదన్నమాట. ఎందుకంటే మేము ఒక వన్ టూ టైమ్స్ అనుకున్నాము అరుణాచలం వెళ్దాము అని చెప్పి, బట్ ఒకే ఒకసారి వెళ్ళాము. అది కూడా దర్శనం వర్కౌట్ అయింది మాకు. ఆల్రెడీ నేను ఆ వీడియో నేను మన ఛానల్లోనే అప్లోడ్ చేశాను. సో if required చూడండి. సో మేమైతే ఇంకా ఎగ్జాక్ట్గా వన్ డే ముందైతే ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట బెంగళూరు నుంచి. మా పేరెంట్స్ వచ్చారు. సో బెంగళూరు నుంచి అయితే మనకి జస్ట్ ఒక టూ అండ్ హాఫ్ అవర్స్లో మనం వెళ్ళిపోవచ్చు కాబట్టి సో మేమైతే ఇంకా కార్లో స్టార్ట్ అయిపోయామన్నమాట. లైక్ ముందు రోజు నైట్ స్టార్ట్ అయ్యాము. సో ఆబ్వియస్లీ పౌర్ణమి కాబట్టి అండ్ మేము కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్ చేసుకున్నాం కాబట్టి మాకు చాలా అంటే చాలా అసలు రూమ్స్ దొరకలేదన్నమాట. సో సరే చలో రూమ్తో మనకు పని లేదు. సో మేమైతే ఇంకా ముందే ఇంట్లోంచే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అంతా కావాల్సిన సామాన్లు, I mean గిరి ప్రదక్షిణకు కావచ్చు లేకపోతే దర్శనానికి కావాల్సినవన్నీ మేమైతే కార్లో పెట్టేసుకున్నాము. సో సింపుల్గా తినేసేసి ఇంకా మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. సో అరౌండ్ టెన్ కల్లా స్టార్ట్ అయిపోతే వన్ కల్లా రీచ్ అయిపోయాము అరుణాచలం. రీచ్ అయిన వెంటనే యాక్చువల్లీ మేము త్రీ థర్టీకి స్టార్ట్ చేద్దాం అనుకున్నాము, లైక్ గిరి ప్రదక్షిణ అండ్ దాని తర్వాత దర్శనము. బట్ ఆల్మోస్ట్ మేము పార్క్ చేసే టైంకి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్ మెంబర్స్ని మేము చూసాము మమ్మల్ని క్రాస్ చేయడం అనమాట. I mean గిరి ప్రదక్షిణ చేస్తూ. సో మాకైతే ఇంకా భయం వేసింది. ఓకే, సో వన్ థర్టీకే స్టార్ట్ చేసేద్దాము, I mean వెంటనే స్టార్ట్ చేసేసి ఇంకా దాని తర్వాత చూసుకుందాం ఏంటంటే ఏంటి అనేసి. అరుణాచలం అంటే ఫస్ట్ గుర్తొచ్చేది గిరి ప్రదక్షిణ అండ్ దర్శనం. సో ముందైతే మనం గిరి ప్రదక్షిణ గురించి మాట్లాడుకుందాం. అరుణాచలం తమిళనాడు రాష్ట్రంలో ఉంది. సో ఇదైతే తెలుగు రాష్ట్రాల నుంచి మల్టిపుల్ వేస్లో వెళ్ళొచ్చు, బస్ are train. Train అయితే మనకి వీక్లీ వన్సే ఉంటుంది. సో బస్సెస్ కూడా కొంచెం తక్కువే ఉంటాయి. సో ఓన్ వెహికల్లో ప్రిఫర్ చేస్తే బెటర్ అని నేను అంటాను. అండ్ బెంగళూరు నుంచి మేము వచ్చాం కాబట్టి ఇది around one eighty to two hundred kilometers ఉంటుంది. తెలుగు వాళ్ళు ఈ గుడిని అరుణాచలం అని అంటారు. తమిళనాడు వాళ్ళు ఈ గుడిని తిరువన్నామలై అని అంటారు. అరుణాచలంలో అత్యంత విశిష్టమైనది గిరి ప్రదక్షిణ. సో ఇది సుమారు పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఈ పద్నాలుగు కిలోమీటర్లలో పూర్తిగా ఎనిమిది లింగాలు ఉంటాయి. ఒక్కొక్క లింగం ఒక్కొక్క దిక్కును సూచిస్తూ ఉంటుంది. మొదటిది ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. ఈ లింగాలు కేవలం దిక్కులను సూచించడం మాత్రమే కాదు, ప్రతి లింగానికి ఒక్కొక్క విశిష్టత ఉంది అండ్ దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషాలిటీ కూడా ఉందన్నమాట. ఇక ప్రికాషన్స్ విషయానికి వస్తే, సో చాలామంది నైట్ పూట స్టార్ట్ చేస్తారు గిరి ప్రదక్షిణ. అంటే మిడ్ నైట్, అంటే after sunset like six seven అలా స్టార్ట్ చేస్తారు. సో వాళ్ళకి అయిపోయేసరికి మిడ్ నైట్ అవుతుంది. అండ్ ఇంకొంతమంది ఏంటంటే నైట్ మిడ్ నైట్ స్టార్ట్ చేసి ఎర్లీ మార్నింగ్ సిక్స్ లోపు కంప్లీట్ చేసుకుంటారు. సో ఈ రెండిట్లో ఏదైనా వర్కౌట్ అవుతుంది. ఫస్ట్ అయితే టెంపరేచర్స్ చూసుకోండి, లైక్ మీరు వెళ్తున్న టైమింగ్ ఏంటి అనేది గిరి ప్రదక్షిణ. మోస్ట్లీ వింటర్ is preferable అని చెప్తాను, ఎందుకంటే మనకి కొంచెం చల్లగా ఉంటుంది, టెంపరేచర్స్ కూడా డౌన్ ఉంటాయి కాబట్టి అంత చెమట పట్టదు, సన్ కూడా ఎక్కువ ఉండదు కాబట్టి హ్యాపీగా గిరి ప్రదక్షిణ చేసుకోవచ్చు. మేమైతే సమ్మర్లో వెళ్ళాము, చెప్పాం కదా అన్ఎక్స్పెక్టెడ్ అని. సో అందుకని అదొకటి చూసుకోండి. అండ్ my suggestion was మీరైతే నైట్ పూట కాకుండా కొంచెం మార్నింగ్ అంటే మిడ్ నైట్ స్టార్ట్ చేసి ఎర్లీ మార్నింగ్కి ఎండ్ అయిపోయేటట్టు చూసుకోండి. ఎందుకు అంటే చాలా టెంపుల్స్ వరకు మనకి ఓపెన్ ఉంటాయన్నమాట. మాకు అప్పటికే మేము మిడ్ నైట్ స్టార్ట్ చేసాం కాబట్టి ఒక వన్ టూ టెంపుల్స్ అయితే క్లోజ్ ఉన్నాయి. బట్ it's okay, ఏవో కన్స్ట్రక్షన్ అవి అవుతున్నాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కొంచెం టైం దాటే కొద్ది ఏంటంటే జనాలు పెరుగుతూ ఉంటారు. సో ఎంత క్విక్గా కంప్లీట్ చేసుకుంటే అంత మంచిది. ఎందుకంటే చాలామంది లింగాలు చూడాలి అని చెప్పేసి ఆగిపోతూ ఉంటారు, ఎంత క్యూ ఉన్నా ఆగిపోతారనమాట. సో మెయిన్ ప్రయారిటీ ఏంటి అంటే గిరి ప్రదక్షిణ, దాని తర్వాత దర్శనం. సో అది మెయిన్ ప్లాన్గా పెట్టుకొని దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి, అంతే. దాన్ని బట్టి మనకి టైము అది వర్కౌట్ అవుతుందన్నమాట. ఇక గిరి ప్రదక్షిణలో ఎసెన్షియల్స్ అంటే నేను ఆల్రెడీ మీకు షార్ట్లో మెన్షన్ చేశాను కదా. సో బేసిక్గా లైట్ కలర్ డ్రెస్సెస్ వేసుకోండి, ఎందుకంటే సన్ ఎక్స్పోజర్ ఖచ్చితంగా ఉంటుంది because it's Tamil Nadu. And water bottle carry చేయండి. లేదు మీకు అది ఇబ్బందిగా అనిపిస్తుంది అంటే అక్కడ మల్టిపుల్ షాప్స్ ఉంటాయి, అండ్ చాలామంది ఫాస్టింగ్ చేస్తూ స్టార్ట్ చేస్తారు. అది అస్సలు చేయొద్దండి. ఎందుకంటే మనం లిటరల్లీ ఫోర్టీన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ నడుస్తాము అండ్ దాని తర్వాత దర్శనం కూడా. సో వెంట వెంటనే అంటే అది చాలా కష్టం. సో సింపుల్గా అయినా ఏదో ఒకటి తినండి, లైక్ టీ, కాఫీ అన్నీ దొరుకుతాయి. సో ఎలాంటి ఇబ్బంది లేదు ఆ విషయంలో. అక్కడ మనం చూస్తే కొంతమంది సాక్స్లు వేసుకొని, ఇంకొంతమంది సాక్స్లు వేసుకోకుండా లైక్ గిరి ప్రదక్షిణ చేస్తారనమాట. సో అది it's up to you. But నా సజెషన్ ఏంటి అంటే మీరు ఎక్కువ దూరం కొంచెం కంఫర్టబుల్గా నడవాలి అంటే మాత్రం సాక్స్ ప్రిఫర్ చేస్తే బెటర్. ఒక వన్ టు టూ పేర్స్ పెట్టుకుంటే బెటర్ అనమాట. ఎందుకంటే కొన్ని చోట్ల రోడ్డు అనేది కొంచెం బాగోదు. అంటే రోడ్డు బాగానే ఉంది కానీ మనం లింగం కోసం దర్శనంకి వెళ్తున్నప్పుడు మాత్రం అక్కడ కొంచెం రోడ్డు కొన్ని చోట్ల బాగాలేదు. సో అందుకని చెప్తున్నాను. కొన్ని కొన్నిసార్లు హీట్ వేవ్స్ కూడా ఉంటాయన్నమాట తమిళనాడులో. సో అందుకని ఒక హ్యాట్ కానీ, లేకపోతే స్కార్ఫ్ కానీ, లేకపోతే అంబ్రెల్లా కానీ ఏదైనా క్యారీ చేయండి. అండ్ దారి పొడవునా మొత్తం చెరుకు రసం బండ్లు అండ్ కోకోనట్ వాటర్స్ అయితే ఉన్నాయి. హ్యాపీగా తాగొచ్చు, ఎందుకంటే డిహైడ్రేషన్ అవుతూ ఉంటాము అందుకని. ఇంకా ఎలా స్టార్ట్ చేయాలి గిరి ప్రదక్షిణ అంటే, సో ముందు చెప్పినట్టు చాలామంది రమణ మహర్షి గారి ఆశ్రమం దగ్గర నుండి కానీ, లేకపోతే మెయిన్ గోపురం ఉంటుంది, గుడి గోపురము, అక్కడ నుంచి కానీ స్టార్ట్ చేసుకుంటారు. సో ఎక్కడైనా స్టార్ట్ చేసుకోవచ్చండి, అది మీరు మీ ఇష్టం అది. బట్ ఎక్కడ స్టార్ట్ చేశారో అక్కడ ఎండ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు అన్ని లింగాలు కవర్ చేసుకుంటూ కంప్లీట్ చేస్తే అది మీ లక్ అనమాట. మాకు అది వర్కౌట్ కాలేదు. సో మాకు ఇంకొక ఎక్స్ట్రా టూ కిలోమీటర్స్ నడవాల్సి వచ్చింది దానివల్ల. సో అది వేరే విషయం. సో ఏదైనా స్టార్ట్ ఎండ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి. అండ్ మీరు ఎక్కడైతే స్టార్ట్ చేస్తున్నారో అక్కడ ఒక కర్పూరం వెలిగించి అండ్ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేయండి. సో that ఒక మంచి స్టార్ట్తో మనము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాము అని చెప్పి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్పడం మర్చిపోయాను. సో గిరి ప్రదక్షిణ అంటే కేవలం యంగ్ ఏజ్ వాళ్ళే కాదు, కొంచెం ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా మొక్కుకుంటారు, లేక వద్దామని అనుకుంటారు కదా. సో దానికి ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. సో కొంతమందికి ఏంటంటే పెద్దవాళ్ళు వాళ్ళు వద్దామనుకుంటారు కానీ వాళ్ళకి ఓపికలు ఉండవు. సో అక్కడ ఆటోస్ ఉంటాయి, like around two hundred three hundred తీసుకుంటారు పర్ పర్సన్, అట్లా తీసుకుంటారు. ఇంకా అంతకంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి కదా. సో అప్పుడు మాత్రం కొంచెం ఎక్కువే తీసుకుంటారు. సో మీరు ఖచ్చితంగా చెయ్యాలి అనుకుంటే, మీకు ఓపిక లేకపోతే మాత్రం అలా వెళ్ళిపోండి. అక్కడ ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ తీసుకుంటారు, మ్యాక్సిమం ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారు. సో మొత్తం వాళ్ళు గిరంతా తిప్పుతారు, మధ్య మధ్యలో ప్రతి లింగం దగ్గర ఆపుతారు, మనం అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ స్టార్ట్ అవ్వచ్చు అనమాట. ఆర్ ఎల్స్ ఓన్ వెహికల్ అనేది నాకు ఫిఫ్టీ ఫిఫ్టీ అంత ఐడియా లేదనమాట. అంటే మన ఓన్ వెహికల్ కార్లో కానీ బండిలో కానీ ఎలా చేస్తారు అనేది అయితే నాకు క్లారిటీ లేదు. సో ఒకవేళ నాకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మెన్షన్ చేస్తాను. సో గిరి ప్రదక్షిణలో బెస్ట్ పార్ట్ ఏంటి అంటే మనకి దారి పొడవునా మొత్తం వాష్రూమ్స్ అయితే చాలా ఉన్నాయి. లైక్ ఎవ్రీ హండ్రెడ్ మీటర్స్ టూ హండ్రెడ్ మీటర్స్కి అయితే వాష్రూమ్స్ ఉన్నాయి, ఫుడ్ తినడానికి ఉన్నాయి, టిఫిన్స్ అవి ఉన్నాయి అండ్ జ్యూస్ పాయింట్స్ ఉన్నాయి. ఈ గిరి ప్రదక్షిణ మొత్తంలో కేవలం ఎనిమిది లింగాలు మాత్రమే కాదు, ఇంకా వేరే చిన్న చిన్న గుళ్ళు కూడా ఉంటాయన్నమాట. లైక్ రాముడి గుడి కావచ్చు, వినాయకుడి గుడి కావచ్చు, అమ్మవారి గుడి కావచ్చు, ఇలా చాలా ఉంటాయి. సో మీకు టైం ఉంటే అవి కూడా విజిట్ చేయొచ్చు అనమాట. సో మేమైతే ఒకటి రెండు చూసాము. ఇంకా మనకి అంత టైం వర్కౌట్ కావట్లేదు అని చెప్పేసి ఇంకా మేమైతే ఇంకా దన దన వెళ్ళిపోయామన్నమాట, ఎక్కడ ఆగలేదు. ఇక్కడ హైలైట్ ఏంటి అంటే ప్రతి లింగము మనకి లెఫ్ట్ సైడే ఉంటుందన్నమాట. లైక్ అన్ని లింగాలు, నైరుతి లింగం, ఈశాన్య లింగం, వరుణలింగం, యమలింగం అన్నీ అన్నీ మనకి లెఫ్ట్ సైడే ఉంటాయి. బట్ ఒకే ఒక్క లింగం మనకి రైట్ సైడ్ ఉంటుందన్నమాట. సో అది వచ్చేసి అగ్నిలింగము. అండ్ ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ప్రతిసారి కొండ మనకి రైట్ సైడే కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అప్పుడే మనం కరెక్ట్గా గిరి ప్రదక్షిణ చేస్తున్నాము అని అర్థము. అండ్ గిరి ప్రదక్షిణలో ఎలాంటి కన్ఫ్యూజన్ పడాల్సిన పని లేదనమాట. ఎందుకంటే మనకి ఎవ్రీ ఫిఫ్టీ అండ్ హండ్రెడ్ మీటర్స్కి ఒకసారి మనకు అక్కడ బోర్డ్స్ ఉంటాయి. లైక్ మనం ఏ ఏ లింగం దగ్గరలో ఉన్నాము, నెక్స్ట్ లింగం ఏంటి, ఆ మధ్యలో మనకి ఇంకేమైనా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయా, లైక్ ఎంత స్ట్రెచ్, ఎంత దూరం వచ్చాం, అన్నీ డీటెయిల్డ్గా ఉంటాయి. సో అలాంటి భయం అయితే అస్సలు లేదు. గిరి ప్రదక్షిణలో ఇంకొక బెస్ట్ పార్ట్ ఏంటి అంటే ప్రతి చోట మనకి ఈ మసాజర్ షాప్స్ అయితే ఉంటున్నాయన్నమాట. లైక్ ఒక మెషిన్ లాగా ఉంటుంది. సో మనకు ఒక టెన్ మినిట్స్ అక్కడ కాలు పెట్టేస్తే మనకి అది ఇట్లా మసాజ్ చేస్తూ ఉంటుందన్నమాట మెషిన్. బాగానే ఉంది, నాకైతే పర్వాలేదు అనిపించింది. So per person it cost twenty rupees. So ఏ మాత్రం మొహమాట పడకుండా ఖచ్చితంగా చేయించుకోండి. ఒకవేళ మీకు కాలు కొంచెం బరువుగా ఉన్నా లేకపోతే ఓపిక లేదు అన్నా కొంచెం మధ్య మధ్యలో ఆగి అలా చేయడం వల్ల ఏంటంటే మీకు కొంచెం రిలీఫ్గా కూడా ఉంటుంది. వన్ లాస్ట్ పాయింట్ అబౌట్ గిరి ప్రదక్షిణ ఏంటి అంటే, సో చాలామంది పౌర్ణమి రోజే చేయాలి, లేకపోతే ఈ రోజు చేయాలి, ఈ రోజు చేయాలి అని అనుకుంటారు. సో అలా ఏం పెట్టుకోవద్దు. మాకేంటి అంటే మాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు, చెప్పాను కదా చాలా అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్ చేసాం కాబట్టి ఇంకా మేము ఆ రోజు అనుకున్నాము. సో వీకెండ్స్ కాకుండా ఏ డే అయినా పర్వాలేదు. అండ్ ఇంకొక విశిష్టత ఏమిటి అంటే ఒక్కొక్క రోజు మనం ఏ రోజు గిరి ప్రదక్షిణ అండ్ దర్శనం చేసుకుంటే ఆ రోజు దాన్ని బట్టి ఒక ఫలితం ఉంటుంది అని అంటారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. సో అరుణాచల గిరి ప్రదక్షిణ గురించి ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చాను అనుకుంటున్నాను. లైక్ ఎనిమిది లింగాల గురించి కావచ్చు, ఎలా రావాలి, ఎప్పుడు రావాలి, ఏమేం తెచ్చుకోవాలి అన్న డీటెయిల్స్ అయితే నేను ప్రొవైడ్ చేశాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. సో మా గిరి ప్రదక్షిణ అయితే సుమారు ఆరు గంటలైందనమాట. వన్ థర్టీకి స్టార్ట్ చేసాము, సిక్స్ థర్టీ అయిందనమాట. సో ఫైనల్లీ అయితే ఆరు గంటల మా గిరి ప్రదక్షిణ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని మేమైతే వెంటనే ఇంకా దర్శనానికి వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే అదే రోజు పౌర్ణమి కాబట్టి అండ్ మాకు ఎక్కువ టైం కూడా లేదు కాబట్టి. అండ్ ఇంకొక మెయిన్ విషయం ఏంటి అంటే చాలామంది అంటే మేము అదే అనుకున్నాము అందుకని చెప్తున్నాను. సో దర్శనం నార్మల్ డేస్లో మనకి ఫిఫ్టీ రూపీస్ టికెట్ అని చెప్పి సపరేట్గా ఉంటుంది. సో అది మనం వెళ్ళిపోతే మనకి వన్ అండ్ హాఫ్ టూ అవర్స్లో అయిపోతుంది. బట్ మేము వెళ్ళింది పౌర్ణమి రోజు కాబట్టి పౌర్ణమి రోజు మనకి fifty rupees ticket, hundred rupees ticket అని ఏమీ ఉండదు. అందరికీ ఫ్రీ దర్శనం అనమాట. అంటే అందరికీ నార్మల్ దర్శనమే. సో మీరు ఎస్టిమేట్ చేసుకోవచ్చు, అందరూ నార్మల్ దర్శనంలో సుమారు మేము వెళ్ళిన రోజైతే ఒక ten lakh to fifteen lakh members అయితే వచ్చారని చెప్పి అన్నారనమాట. సో టెన్ ల్యాక్ మెంబర్స్ దర్శనంలో ఉన్నారు అంటే ఎంత టైం పట్టుంటుందో మీరైతే గెస్ చేయండి. మేమైతే ఒక హాఫ్ డే ఎక్స్పెక్ట్ చేసాము. ఒక హాఫ్ డే ఖచ్చితంగా ఇంకా దర్శనంకి అయిపోతుంది అనుకున్నాం. బట్ లక్కీలీ మాకు three and half to four అవర్స్లో అయిపోయిందనమాట. బట్ పాయింట్ ఏంటి అంటే ఇలా పౌర్ణమి రోజు ఇలాంటి టైంలో ఎక్కువ మంది జనాలు ఉంటారు కాబట్టి టెంపుల్లోనే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ లైన్స్ పెడతారనమాట. సో ఒక టూ లైన్స్ ఉన్నవి ఫైవ్ లైన్స్లా ఒక డబుల్ ట్రిపుల్ చేస్తారనమాట. సో కొంచెం ఓపికతో వెళ్తే బెటరు. సో మాకు అంత టైం లేదు కాబట్టి మేము అలా వెళ్ళాము. బట్ మీరు మాత్రం ఒకవేళ మంచిగా ప్లాన్ చేసుకుంటే మాత్రం ఒకరోజు గిరి ప్రదక్షిణ చేసుకొని ఆ రోజు నిద్ర చేసి నెక్స్ట్ డే రోజు దర్శనంకి వెళ్తే బెటరు. సో that మీ కాళ్ళు కూడా కొంచెం ఆధీనంలో ఉంటుంది అండ్ మీరు కూడా ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఇక అరుణాచలేశ్వరుడి దర్శనం విషయానికి వస్తే ఆయన దర్శనం దొరకడం అనేది చాలా అరుదు, చాలా కష్టం. ఒకవేళ దొరికిందంటే మాత్రం నిజంగా చాలా అదృష్టం అని అంటారు. ఆయన పిలుచుకుంటేనే అది సాధ్యమవుతుందని అంటారు. అది మాత్రం నిజమండి. ఎందుకంటే మేము ఒకటికి రెండు సార్లు అనుకున్నాము, దర్శనం అయింది కానీ గిరి ప్రదక్షిణ అవ్వలేదు, ఏదో లోటు అనమాట మనసులో, అరే అవ్వలేదే, ఏదో మిస్సింగ్గా ఉంది అని అనిపించింది. బట్ ఆయనే రప్పించుకున్నాడు. అది నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఆ రోజు. అది కూడా పౌర్ణమి, చాలా మంచి రోజు. సో అరుణాచల గిరి ప్రదక్షిణ అండ్ దర్శనం చాలా అంటే చాలా ప్రముఖమైన పాత్ర ఉంది దానికి. చాలామంది అంటారు before Arunachalam and after Arunachalam అని. అంటే మన జీవితం చాలా అంటే చాలా అద్భుతంగా అవుతుంది అని చెప్పి అంటారు. సహజంగా ఒక్క దర్శనం వల్ల వాళ్ళ జీవితం ఎంతో మార్పు చెందుతుందని అంటారు. సో ఫైనల్లీ మేమైతే గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని మెయిన్ గోపురం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో ఇదైతే మెయిన్ గోపురం. ఇక్కడ చాలామంది ఇప్పుడు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశారనమాట. లైక్ కొబ్బరికాయ కొట్టి ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. సో నాకు అదే అనిపించింది, వీళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఎప్పటికవుతుంది, వీళ్ళు దర్శనం ఎప్పుడు చేసుకుంటారు అన్న ఒక టెన్షన్ అనిపించింది నాకు. సో చెప్తున్నాను కదండి, దాన్ని బట్టే ప్లాన్ చేసుకోండి, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. అండ్ నార్మల్ డేస్ అయినా సరే, పౌర్ణమి అయినా సరే, ఎప్పుడైనా సరే టూ డేస్గా ప్లాన్ చేసుకోండి. ఒకరోజు గిరి ప్రదక్షిణ పెట్టుకోండి, ఆ రోజు నైట్ నిద్ర చేయండి, నెక్స్ట్ డే రోజు తెల్లవారుజామున ఆర్ అదే ఏదో ఒక టైమింగ్స్లో లైక్ మీరు హ్యాపీగా దర్శనం చేసుకుంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో నేను ముందు చెప్పినట్టు మనకి ఎలాంటి ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఏమీ లేదు, కంప్లీట్ ఫ్రీ టికెట్ అనమాట. అందరికీ కామన్ టికెటే. సో మేమైతే ఇంకా లోపలికి వచ్చేసాము. సో నేను ముందు చెప్పాను కదా, ఫస్ట్ టైం మేము దర్శనంకి వెళ్ళినప్పుడు ఈ సైడ్ రాలేదన్నమాట. మేము టెంపుల్కి డిఫరెంట్ సైడ్ నుంచి వెళ్ళాము. సో ఇది మాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. అరే చాలా బాగుంది, మంచి కోనేరు ఉంది, చక్కగా అన్ని గోపురాలన్నీ కనిపిస్తున్నాయి అనమాట. మనకి ఈస్ట్ గోపురం అని వెస్ట్ గోపురం అని అన్నీ ఉంటాయి కదా, అన్నీ చక్కగా కనిపిస్తున్నాయి. అండ్ ఇంకా మేము లైన్లోకి వెళ్ళంగానే స్టార్టింగ్ అందరు ఏంటంటే ఒక రూమర్ స్ప్రెడ్ అయింది, మన వైపు లైన్ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, లైక్ మనకి వన్ అండ్ హాఫ్ టూ అవర్స్లో అయిపోతుంది అని చెప్పేసి అన్నారు. సో అది నమ్మారంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే. మేము అలా నమ్మి ఓ మంది ఫాస్ట్గా అయిపోతుంది అనుకున్నాము. అక్కడ పోలీస్ ఆఫీసర్ అక్కడ ఉంటారు కదా పోలీస్ వాళ్ళు, వాళ్ళని కూడా అడిగాము, వాళ్ళు కూడా టూ అవర్స్లో అయిపోతుంది అన్నారు. సో మేమైతే ఇంకా సరేలే two two and half hours అంటే ఏముంది అని చెప్పి అనుకున్నాము. సో అది కాస్త three and half four hours అయింది. సో నార్మల్గా ఫోర్ అవర్స్ అంటే పెద్ద విషయమేం కాదు. బట్ ప్రాబ్లం ఏమైంది అంటే మేము గిరి ప్రదక్షిణ చేసిన వెంటనే లోపలికి వచ్చాం కాబట్టి మా కాళ్ళు మా అధీనంలో లేవన్నమాట. సో అందుకని ఇంకా కొంచెం ఇబ్బంది పడ్డాం అనిపించింది. But everything is worth when మేము ఆ శివయ్యని చూసిన తర్వాత అయితే మాకు వర్త్ అనిపించింది అనమాట. సో ఆ నొప్పులన్నీ పోయాయి. సో టెంపుల్వి నేను ఎక్కువ తీయలేదన్నమాట లోపలికి వెళ్ళినాక, ఎందుకంటే బాడీలో ఓపిక లేదు అండ్ సెల్ ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు. సో అందుకని ర్యాండమ్గా కొన్ని షార్ట్స్ అయితే తీసాను. సో అవే పెడుతున్నాను. సో మీరు జస్ట్ ఒక ఆర్కిటెక్చరల్గా మీకు హెల్ప్ అవుతుంది అని చెప్పి. సో ఫైనల్గా అయితే మా దర్శనం అయితే almost three and half hours పట్టింది. చాలా అంటే చాలా బాగా జరిగింది. బట్ కొన్ని లైన్స్ ఎక్కువ పెట్టారు, చెప్పాను కదా, like around ten lakh members అయితే ఆ రోజు దర్శనంకి గిరి ప్రదక్షిణకి వచ్చారనమాట. సో అందుకని చాలామంది జనం ఉండడం వల్ల మల్టిపుల్ రోస్ మల్టిపుల్ లైన్స్ పెట్టారు. So but everything is fine, అంతా బాగానే ఉంది. సో దర్శనం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. సో అక్కడ దాని తర్వాత అయితే మనకి ప్రసాదం కౌంటర్ అవన్నీ ఉంటాయి. సో మీకు అది టెంపుల్లోకి వెళ్తే అన్నీ అర్థమవుతాయి అన్నమాట. సో ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు నాకైతే ఒక నాస్టాలజిక్ ఫీల్ వచ్చింది. సో అదేంటంటే నేను ఫస్ట్ టైం తిరువన్నామలై వెళ్ళినప్పుడు ఒక వీడియో చేశాను. So I think around seven eight months back చేసుంటాను. Last జూలైకి వెళ్ళాను అనమాట. సో ఆ వీడియో చేసి మళ్ళీ ఈ వీడియో చేస్తుంటే నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఆ వీడియో లాస్ట్లో నేను అరుణాచల పునర్దర్శన ప్రాప్తిరస్తు అని మనసులో అనుకుంటూ వీడియోలో కూడా చెప్పాను. సో అదే జరిగినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇప్పుడు ఎవరైనా అరుణాచలం ప్లాన్ చేసుకుంటూ ఈ వీడియో చూస్తుంటే మీకు అది ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా నాకు కింద కామెంట్ చేయండి. I'll be very happy. Also మీరు కూడా ఎవరైనా నాలాగా మంచి ఎక్స్పీరియన్స్ పొందితే అరుణాచలం గురించి నాకు కింద కామెంట్ చేయండి. I'll be the happy person. Thanks for watching this video. Do like, share and subscribe to my channel for more informative videos. Bye.